ఈ వీడియో చేయడానికి ముందు ఒక 10-15 నిమిషాల ముందు నేను షర్మిల గారు ఏం మాట్లాడారు ఐదు అని చెప్పి నేను బయట కూర్చొని చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే ఒక పెద్ద ఆయన వచ్చారు నా దగ్గరికి. అంటే మామూలుగా ఏదో పని మీద వస్తే నేను చూస్తూ ఉంటే జనరల్గా ఆమెకి చూసి, ఏందయ్యా ఏమా, ఏం మనిషి ఏమా, రాజశేఖర రెడ్డి అట్ట బతికినోడు, జగన్మోహన్ రెడ్డి అట్ట బతికినోడు, ఏంది ఏమా ఇట్ట తయారైంది, వాళ్ళ పేరుని చెడగొట్టకపోతే మంచిదయ్యా ఏమా ఐదని బాగా పెద్ద ఆయన, ఒక 60-70 ఏళ్ళు ఉంటాయండి. అటువంటి పేరు తెచ్చుకుంటున్నారు గ్రౌండ్ లెవెల్లో షర్మిలమ్మ గారు. నిజంగా అలాగే తెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కదిలిస్తే ప్రతి ఒక్కరిని అదే మాట అంటున్నారు. ఈయన 2004 కంటే ముందంట తెలుగుదేశం పార్టీ ఓటేసేవాడంట. 2004 రాజశేఖర్ రెడ్డి గారి కోసం అని చెప్పి ఇంక అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ, 2009 కాంగ్రెస్, 2014 వైసీపీ, 2019 వైసీపీ అంట. ఈయన 4 తూర్లు ఇటేసాడు ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీకి అనుగుణంగా. అంతకుముందు ఆయన తెలుగుదేశం పార్టీకి ఎక్కువ అభిమానం అంట ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి. ఇప్పుడు వీళ్ళు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు ఎంత దారుణంగా వాళ్ళు మానసిక శోభపడుతున్నారు షర్మిలమ్మ గారి గురించి. ఈరోజు షర్మిల గారు ఒకటి గుర్తుంచుకోవాలి, అన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఏదైతే ఎన్ని కుట్రలు కుతంత్రాలు రాజశేఖర్ రెడ్డి గారిని తొక్కేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో అందరూ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేయడానికి ఎంత ప్రయత్నించారో అందరూ తెలుసు. ఇవన్నీ మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలి, ఇబ్బంది పెట్టాలి, మీ కుటుంబాన్ని ఆర్థికంగా దెబ్బకొట్టాలని ప్రయత్నించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, ఎక్కడ తలొగ్గకుండా ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ముసుగు తీసేసి మీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు వాడుకొని ముసుగు తీసేసి చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసుకుని ముందుకెళ్ళటం సిగ్గుచేటు. ఏమంటుంది ఇందాక, చంద్రబాబు నాయుడు గారి హయామే బాగుంది అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే కూడా అన్నది. ఏ ప్రాతిపదికన అయితే జాబ్స్ ఇచ్చాడంట డిఎస్సీలు, ఏం జాబ్స్ ఇవ్వలేకపోయాడంట. ఏంటమ్మా ఏమనాలమ్మా మిమ్మల్ని? ఇంకా సచివాలయ జాబ్స్ జాబ్స్ కాదు, చేయమాకనే అందరూ మానేసి. ఇక ఏఎన్ఎంస్గా ఈ మెడికల్ డిపార్ట్మెంట్స్లో దాదాపు 60 నుంచి 70 వేల మందికి ఇచ్చారు. అవి జాబ్స్ కాదు, అవి కూడా మానేసేయండి. ఎందుకంటే అవన్నీ జాబ్స్ కాదు, కేవలం డిఎస్సి టీచర్లు ఇచ్చే 5,000 10,000 జాబ్స్. ఆ సంవత్సరానికి ఒక 10,000 10,000 10,000 ఐదేళ్ళకు ఒక 50,000 మంది టీచర్ పోస్టులు ఇస్తే అయ్యే జాబ్స్. మిగిలిన గ్రూప్ 1 వద్దు, గ్రూప్ 2 వద్దు, ఏమొద్దు, ఇంకా అసలు సచివాలయ జాబ్స్ వద్దు, ఇంకోటి ఇంకోటి అసలు ఏమొద్దు, మొత్తం అవి ఒక్కటే జాబ్స్, ఇంకా ఈ మిగిలిన ఏం చేయొద్దు. ఎట్లయితే అట్లా, ఎట్లయితే అట్లా మీరు ఆలోచించుకోవాలి కదమ్మా షర్మిల గారు. ముందు యువత కేవలం డిఎస్సి నోటిఫికేషన్ కోసం వాటి కోసం తాపత్రయపడే వాళ్ళు సెక్షన్ ఉంటారు. మిగిలిన బీటెక్ అయిపోయి లేకపోతే డిగ్రీ అయిపోయి గవర్నమెంట్ పోస్టులు కొట్టడం వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా వరకు ఈ బీటెక్ డిగ్రీ అయిపోయిన వాళ్ళు సచివాలయంలో ఎంతమంది రిక్రూట్ అయ్యారు అందరూ తెలిసిందేగా. ఇక మెడికల్ డిపార్ట్మెంట్ ఏదైతే చదువుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఏఎన్ఎంస్కి ఎంతమంది స్థిరపడిపోయారమ్మా?
అవన్నీ గవర్నమెంట్ జాబ్స్ కదా. కేవలం డిఎస్సి నోటిఫికేషన్ కోసం అయ్యే జాబ్స్ అంటే ఇంకా ప్రజలు పిచ్చోళ్ళ? ఉపాధ్యాయ పోస్టులే గవర్నమెంట్ జాబ్స్, మిగిలిన ఏం కాదా? ఏ ప్రాతిపదికన అన్నారు అది చెప్పండి అమ్మా. ఇప్పుడు నేను బీటెక్ చదివాను, నేను పోయి డిఎస్సి నోటిఫికేషన్ రాస్తే అయిద్దా? నేను టీటీసీ చదవాలో లేకపోతే వాళ్ళది ఏదో ఉంటుంది కదా, బీఈడియో టీటీసీ ఏదో ఉంటుంది, అది చదవాలి కదా. ఎట్లా షర్మిల గారు మాట్లాడే మాటలు ఆమె కన్నా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఇంకా పోలీసు వాళ్ళు తెచ్చిపోయి 2 రోజులు లోపలేశారు మిమ్మల్ని. ఎట్లా పోలీసు వాళ్ళు కొట్టారు, మీరు గుర్తుందో లేదో. ఆనాడు గాడిదలు గాయడానికి వచ్చారంటే అవును మేము గాడిదలు కాస్తున్నాం అని చెప్పి మిమ్మల్ని అవహేళనగా మాట్లాడారు పోలీసు వారు. ఇక్కడ ఇంకా మిమ్మల్ని గౌరవార్థం పోలీసు వాళ్ళు madam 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 అని బతిమలాడుతున్నారు. ఇవన్నీ మీకు తెలియని కాదు. మీరు ఏంటంటే రెచ్చగొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సహనాన్ని చూస్తున్నారు. ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరిచే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లిని ఇలా చేశాడు అని చెప్పి మీరు చూపించాలని అహంకారపూరితమైన ధోరణితోటి, అనాలోచితమైన నిర్ణయాలతోటి చంద్రబాబు నాయుడు గారి పంచన చేరి చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ ప్రకారం మీరు నడుస్తూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వాన్ని వ్యక్తిగతంగా ఆయన పరిపాలన ద్వేషిస్తున్నా మీరు మాట్లాడుతున్నా పూర్తి స్థాయిలో ఆయన వ్యక్తిగతంగా ఆయన నష్టపోవాలి, ఆయన పూర్తి స్థాయిలో దిగజార్చేసేయాలి అని చెప్పి మీ తాపత్రయం ఏదైతే ఉందో అది అవ్వదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో గుడి కట్టుకొని ఉన్నారు. ప్రతి ఒక్క గుండెల్లో వాళ్ళని పూర్తి స్థాయిలో పూజిస్తే ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉన్నారు. అది మీ వల్ల కాదు. ఖచ్చితంగా మీరు మొన్న రాప్తాడు సిద్ధం సభే చూసుంటారు. మీ జన్మలో ఇంకా మిగిలింది ఏదైతే ఉందో రాజశేఖర్ రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోకుండా పట్టు మనం 10 మందిని ఇప్పటికైనా తెచ్చుకోండి. ఇప్పుడు కూడా మీ వెనక తిరిగే వాళ్ళు కనీసం 10 మంది తిరిగితే దాంట్లో 7-8 మంది రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. మీ సొంతంగా మీకు వచ్చే వాళ్ళు ఎవరూ ఉండరు. అది మీరు గ్రహించండి. అది మీరు ఖచ్చితంగా గ్రహిస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకైతే అది అవ్వదు. సామాన్య ఒక పెద్ద ఆయన ఇప్పుడు అన్నమాట నాకే అనిపించింది, అవును కదా ఏమో తప్పు చేస్తుంది కదా, ఎందుకని అలా అట్లా ఇది అనిపిస్తూ ఉంది. అట్లా అనుకుంటున్నారు జనాలు కూడా. గ్రౌండ్ లెవెల్లో మిమ్మల్ని అట్లాగే అనుకుంటా ఉన్నారు. దయచేసి దానికి ఆలోచించండి.